జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాంశాలు, మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఈ ఒక మాసంలో ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీన రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, కుజుడు సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులా రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్యుడు సెప్టెంబర్ పదహారో తేదీ వరకు స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం, సెప్టెంబర్ పదహారో తేదీ తర్వాత కన్యా రాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. ఇక బుధుడు సెప్టెంబర్ పదహైదో తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కర్కాటక సారీ కన్యా రాశిలో సంచారం. ఇక శుక్రుడు సెప్టెంబర్ పదహైదో తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి, అంటే ఒక్కొక్క రాశికి మనం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికన్నా ముందు ఒక వన్ మినిట్ కొన్ని విషయాలు చెప్ప చెప్పాలని ఒక అనుకుంటున్నాను. ముఖ్యంగా కాలపురుష చక్రం నుంచి పంచమ స్థానం అంటే సింహరాశి, Mesha Rasi నుంచి పంచమ స్థానం అంటే సింహరాశి అవుతుంది. అక్కడ శుక్రుడికి అక్కడ శుక్రుడు వచ్చి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు సెప్టెంబర్ పదహైదో తేదీ తర్వాత. దట్టు కేతువుతో కలబో కలవబోతున్నారు. పంచమాధిపతి కాలపురుష చక్రం నుంచి పంచమాధిపతి అయిన సూర్యుడు ఆరవ స్థానంలో ఉండడము, శని యొక్క దృష్టి ఉండడం అనేది చూడండి. ఎవరెవరు ప్రేమికులు ఉంటారో, ఇష్టపడుతున్నాను, నేను పలా అబ్బాయిని ప్రేమిస్తున్నాను, పలా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని ఎవరైతే ఉంటారో, అంటే ప్రేమికులు ఎవరైతే ఉంటారో, ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళకండి. ఒక్కొక్కరే, ఎస్పెషల్లీ అమ్మాయిలు వెళ్ళకండి. చాలా దెబ్బతింటారు, చాలా మోసపోతారు, చాలా ఇబ్బందులు పడతారు అనే చెప్పవచ్చు. పంచమాధిపతి ఆరవ స్థానంలో కాలపురుష చక్రం నుంచి నేను చెప్తున్నాను. మెయిన్ మనకి కాలపురుష చక్రం అంటే Horoscope లో Mesha Rasi మొదటి రాశి అవుతుంది. Mesha Rasi నుంచి కౌంట్ చేసుకుంటూ వస్తే పంచమ స్థానం ఏదవుతుంది? సింహం. అలాంటి పంచమ స్థానంలో కేతు ఉండడము, శుక్రుడు కూడా అక్కడ కలవడము, పంచమాధిపతి సూర్యుడు ఆరవ స్థానంలో రావడం అనేది, సో ప్రేమికులు ఇల్లిక్ రిలేషన్షిప్ ఎవరైతే పెట్టుకుంటారో, అక్రమ సంబంధాలు, వాళ్ళకి చాలా దెబ్బ అనేది ఈ యొక్క సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో కనిపిస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ యొక్క విషయాల్లో. ఎవరు లేని చోటుకి వెళ్ళడము, సో వాళ్ళు పిలిచారు వీళ్ళు పిలిచారని వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ అస్సలు చేయకండి. చాలా ప్రమాదాలు మీరు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. మీ జన్మజాతకంలో కూడా అలాంటి కాంబినేషన్ ఉంటే మరింత ప్రమాదాలు తెచ్చుకునే ఒక అవకాశాలు ఉంటాయి. మరియు ప్రముఖ రాజకీయ నాయకులకి కూడా చాలా ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఉంటాయి. కొంచెం ఆరోగ్యరీత్యా ప్రముఖంగా ఉంటున్న రాజకీయ నాయకులకి ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు, కొన్ని కొన్ని తగాదాలు తెచ్చుకునే ఒక సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తుంది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూర్యుడు గవర్నమెంట్, శని పబ్లిక్. ఆరో ఆరో స్థానంలో సూర్యుడు, పన్నెండవ స్థానంలో వక్రించిన శని. సో ఇందువలన సో ఇలాంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరియు ఎవరికైనా Astrology కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరంగా నాకు కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పటికీ చెప్పుకోరాదండి. జ్యోతిష్యుల దగ్గర మీ సమస్యలు చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ చెప్పాలి, వాళ్ళు చెప్పాలి. జాతకరీత్యా మీకు ఇలాంటి దోషాలు ఉన్నాయి, ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుందని వాళ్ళు చెప్పాలి. సో ఎవరికైనా Astrology కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. నేను సంక్షిప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ కూడా మీరే కష్టపడి పరిహారాలు చేసుకోవాలి, అలాంటిది ఉంటాయి. నా దగ్గర సర్కస్ లాగా ఉంటుంది పరిహారాలు. జంప్ స్టోన్ ప్రిఫర్ చేయను. I don't believe gem stones. Gem స్టోన్ని నేను నమ్మను, బిలీవ్ చేయను. ఓన్లీ మంత్రాలు కావచ్చు, చిన్న చిన్న పరిహారాలు కావచ్చు. చాలా వేల మంది సారీ వే వెయ్యి కొద్దీ మనకి చాలా మంచి సింపుల్ రెమెడీస్ ఉన్నాయండి. బట్ అవ అవన్నీ ఎవరు పాటించరు. ఓన్లీ జంప్ స్టోను, పెద్ద పెద్ద ఆన్లైన్ పూజలు అని చేసుకుంటూ వెళ్తారు. ఆన్లైన్ పూజలు, ఆన్లైన్ హోమాలు, మీరు లేకుండా, మీ సంకల్పం లేకుండా హోమాలు కూడా అక్కడ మీరు ఆన్లైన్ చేపించకండి అని చెప్తూ ఇక ఒక ఒక రాశి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్దాం. ఒక్కొక్క రాశిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మేష రాశి వాళ్ళకి ఈ మేష రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసంలో మిశ్ర ఫలితాలు గోచరిస్తున్నాయండి. ముఖ్యంగా పంచమాధిపతి సూర్యుడు సెప్టెంబర్ పదహారవ తేదీ తర్వాత ఆరవ స్థానానికి వెళ్ళిపోతాడు. శ్రీ పాపగ్రహాలు ఆరవ స్థానంలో యోగిస్తున్నాయి యోగిస్తాయండి. అయినా శని ఒక దృష్టి ఉండడం అనేది, పంచమాధిపతి ఆరవ స్థానంలో రావడము, శుక్రకేతువుల కలయిక పంచమ స్థానంలో జరగడము, సో ఇవన్నీ కూడా కొంచెం మేషరాశి వాళ్ళకి ఇబ్బంది పెట్టే ఒక ఆస్కారాలు ఉంటాయి. ఎస్పెషలీ ప్రేమికులు అంటే ప్రేమించుకుంటూ ఉంటారు కదండి, ఈ లవ్ రిలేటెడ్ లవ్ రిలేషన్షిప్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా అది ఇల్లిట్ రిలేషన్ అంటే పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్ళి కాకుండా వాళ్ళు కావచ్చు, ఏదైతే వాళ్ళు ఈ లవ్ ఇది వెళ్తూ ఉంటారో, రిలేషన్షిప్లో ఉంటారో వాళ్ళకి చాలా ఇబ్బందులు తలెత్తే సూచనలు. వాళ్ళు చూడండి, ఎవరైతే ప్రేమికులు ఉన్నారో ఎస్పెషల్లీ ఆడవాళ్ళు, వాళ్ళు ఎవరు లేని ప్రదేశానికి వాళ్ళు పిలిచారు వీళ్ళు పిలిచారని మాత్రం వెళ్ళకండి, లేకంటే ఇబ్బందులు తెచ్చుకునే పరిస్థితి మీకు రాబోతుంది. కొంచెం జాగ్రత్తలు వహించండి. తర్వాత పెట్టుబడి విషయాల్లో కూడా కొంచెం తీవ్రంగా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాలి, లేదంటే ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. అన్నెసరీ టెన్షన్స్, సంతానం వలన ఖర్చులు పెరగడం లాంటిది, కొన్ని ఆ నెగిటివ్ థాట్స్ అనేది, అంటే ఒక భయం అనేది, ఏమవుతుందో అన్న ఒక భయము, ఇలాంటివన్నీ ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత హార్ట్ రిలేటెడ్ అంటే హృదయానికి సంబంధించిన ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో లేదా బీపీ లాంటివి ఎవరికైనా ఇబ్బందులు ఉన్నవాళ్ళు అస్సలు ఏమాత్రం కూడా టెన్షన్ తీసుకోకుండా మీరు జాగ్రత్తగా మీరు కూల్గా ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. తదు తర్వాత ఈ యొక్క వృత్తి విషయాల్లో కూడా ఎక్కువ టెన్షన్కి గురి అవ్వడం లాంటిది కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుందనే చెప్పుకోవచ్చు. డాక్టర్స్కి, ఇంజనీర్స్కి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా టెన్షన్లు, చాలా ఒత్తిడులు తలెత్తే సూచనలు ఈ యొక్క మాసంలో కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా మీరు అడుగు అడుగు వేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నం చేసుకుంటే మంచిది. లేదు అంటే కొంచెం ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఇక విద్యార్థులు కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ విషయంలో కాస్త మీరు శ్రద్ధ వహించాలి. లేదు అంటే ఇబ్బందులు తెచ్చే తెచ్చుకునే ఒక ఆస్కారాలు ఉంటాయి. స్కోర్ తక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. నిద్రాహీనత, నిద్రాభంగాలు ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. రాత్రి వేళ ప్రయాణం తప్పించ తప్పించడానికి ప్రయత్నం చేయండి. నైట్ జర్నీస్ని అవాయిడ్ చేసుకోండి. ఓన్లీ డే టైం, అందులోన నెసరీ ఉంటే మాత్రమే జర్నీస్ చేయండి. తర్వాత ఈ ఒక మేషరాశిలో పుట్టిన వాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ని అవాయిడ్ చేస్తే ఇంకా మంచిది అనే చెప్పుకోవచ్చు. మొత్తానికి మీ ఆలోచన విధానంలో ఈ ఒక షేర్ మార్కెట్ అంటే ఇన్వెస్ట్మెంట్ విషయంలో, ఈ ఒక రికగ్నైజేషన్ విషయంలో, అంటే రికగ్నైజేషన్ అంటే ఒక గుర్తింపు, అది చేసే వృత్తి వ్యాపారం కావచ్చు, లేదంటే భార్య భర్త ఒక ఆ ప్రేమ అనురాగాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక గుర్తింపు అనేది లేకుండా మీకు ఒక టెన్షన్ అనేది పడుతూ ఉంటుంది, టెన్షన్ అనేది వస్తూ ఉంటుంది. నేను ఎంత కష్టపడి ఎంత నేను చేసినా కూడా నాకు రివర్స్గా జరుగుతుంది అనే ఒక ఆలోచన ఎక్కువగా మీకు ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి అన్నీ పట్టించుకోకుండా జస్ట్ మేషరాశి వాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్ర పారాయణము, తర్వాత ముఖ్యంగా చేసుకోవాల్సిన పరిహారం మృత్యుంజయ మంత్రము పఠించడానికి ప్రయత్నం చేయండి. లేదు అంటే రుద్రాభిషేకం, ఏదైనా పాత శివాలయంకి వెళ్ళి రుద్రాభిషేకము, తైలాభిషేకం లాంటివి చేసుకుంటూ ఉండడానికి ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ప్రేమికులు కాస్త జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు ఎడ్యుకేషన్ విషయంలో కొంచెం కేర్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. వృత్తు వృత్తి వ్యాపారాల్లో కూడా కొంచెం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. ఆదాయంలో అంటే ఈ ఇన్కమ్ విషయంలో కొంచెం బాగున్నప్పటికీ మీరు పెట్టుబడి విషయంలో పెట్టి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోయే సూచనలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత స్నేహితుల విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. లేదంటే ఫ్రెండ్షిప్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ లాంటిది రావడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. ఈ చెప్పిన పరిహారాలు చేసుకుంటూ మేషరాశి వాళ్ళు కాస్త అభివృద్ధిలోకి వెళ్తారని ఆశిస్తూ ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.